Welcome to Surendra Mobiles. F31 ఈరోజు రేపు ఎవరైతే మన దగ్గర పర్చేజ్ చేస్తారో వాళ్ళకి 25 గిఫ్ట్లు ఇస్తున్నాం. చాలామంది అడుగుతున్నారు ఏమేం గిఫ్ట్స్ ఇస్తున్నారు 25 అని. ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది చూడండి. అండ్ కస్టమర్ వీడియో ఇది. సో హ్యాపీనా బ్రదర్?
హ్యాపీ హ్యాపీనా.
ఆన్లైన్ ప్రైసే తీసుకున్నామా, ఎక్కువ తీసుకున్నామా?
ఆన్లైన్ ప్రైస్ ఇస్తున్నారు.
ఆన్లైన్ ప్రైసే తీసుకున్నామా?
ప్రైస్ ఇస్తున్నారు.
సో 25,000 రూపాయలు ఉంటుంది. 8 GB 128, 8 256, 27,000 రూపాయలు ఉంటుంది. మీ దగ్గర క్రెడిట్ కార్డు ఉందంటే క్రెడిట్ కార్డులో 10% ఆన్లైన్లో ఏదైతే డిస్కౌంట్ వస్తుందో అదే డిస్కౌంట్ మన దగ్గర కూడా వస్తుంది. దాంతోపాటు తమ్ముడు వచ్చేసరికి బజాజ్ ఫైనాన్స్లో తీసుకున్నాడు. ఎంత కట్టాడు డౌన్ పేమెంట్?
2900.
2900 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టాడు. సో సిబిల్ బాగుందంటే 2000, 2900, 3000 కట్టుకున్నా సరిపోయింది. 25,000 రూపాయల ఫోనా?
25,000.
25,000 రూపాయల ఫోను కేవలం 2900 డౌన్ పేమెంట్ కట్టి తీసుకుపోతున్నాడు. Thank you brother. And మనం ఇచ్చే గిఫ్ట్స్ ఒక్కసారి చూద్దాం. ఒకటి చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి మనం ఇచ్చే గిఫ్ట్స్ కూడా. ఒకటి, సో ఒకసారి చూడండి, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఆయిల్ డిస్పెన్సర్ మగ్గు రెండు, మూడు, సో జ్యూసర్ నాలుగు, వాటర్ can ఐదు, ఆరు, లంచ్ బాక్స్, హెయిర్ డ్రయర్ ఏడు, నెబ్లైజర్ ఎనిమిది, సో ఎలక్ట్రికల్ కోంబో తొమ్మిది, హాట్ బాక్స్ 10, హెయిర్ స్టెరిలైజర్. మీరు పొలాలకు వెళ్ళినప్పుడు ఇబ్బంది లేకుండా మా పల్లెటూరు వాసులకి టార్చ్ లైట్. 2000 రూపాయలు ఎంఆర్పి గల బడ్స్. ఇంట్లో మా అక్క చెల్లెమ్మలకి హ్యాండ్ బ్యాగ్, ఎక్కడికైనా టూర్కి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ మంచిగా హ్యాండ్ బ్యాగ్ వేసుకొని పోవాలా మా అక్క చెల్లెమ్మలు అని చెప్పి మంచి హ్యాండ్ బ్యాగ్. అది కూడా చాలా ప్రీమియం కలర్ అండి, ప్రీమియం లుక్ ఉంటుంది, ప్రీమియం డిజైన్ ఉంటుంది అండ్ ప్రీమియం క్వాలిటీ. సో మీరు దోమలు కుట్టకుండా హ్యాపీగా ఇంట్లో నిద్రపోవాలని చెప్పి ఒకటి ఎలక్ట్రికల్ షాక్. సో మీరు ఒక ప్రీమియం అండి, ఇది చాలా పెద్ద ప్రీమియం, చాలా క్వాలిటీ బాగుంటుంది. ఒకసారి చూపిస్తా. ఇది మీరు మార్కెట్లో ప్రైస్ కూడా చూసుకోండి, చాలా చాలా ప్రైస్ ఎక్కువ ఉంటుంది. సెల్ఫీ స్టిక్ అండి, సెల్ఫీ స్టిక్.
సెల్ఫీ స్టిక్ చూడండి. ఎక్కడికైనా ఫోటోలు తీసుకోనికి కానీ వీడియోలు తీసుకోనికి కానీ వెళ్ళినప్పుడు సెల్ఫీ స్టిక్ లేదని చెప్పి ఈ మధ్య కాలంలో సెల్ఫీ స్టిక్లు చాలా మంది ఎక్కువ వాడుతున్నారు. అండ్ యూట్యూబర్స్ కానీ ఫేస్బుకర్స్ కానీ ఎక్కువ సెల్ఫీ స్టిక్లు వాడుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మనం మంచి ఒక ప్రీమియం క్వాలిటీ గల ఒక సెల్ఫీ స్టిక్ అయితే మీకు ఫ్రీగా ఇస్తున్నాం. ఒకసారి చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అండ్ చాలా క్వాలిటీ బాగుంటుంది. ఇది నీట్గా పెట్టుకో కదా. సో మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా సినిమా చూడాలనుకుంటారు, సినిమా చూడటానికి ఆప్షన్ ఉండదు. ఒక్కసారి చూడండి, ఒక ప్రీమియం మొబైల్ స్టాండ్ అండి. ఒక premium mobile stand, complete metal stand ఇది. మీరు క్యారీ తీసుకుపోవడానికి ఒక క్యారీ బ్యాగ్, మీ కేబుల్ తెగిపోకుండా ఒక మంచిగా కేబుల్ ప్రొటెక్టర్, మీరు చలికి ఇబ్బంది పడకూడదని ఒక మఫ్లర్, సో వర్షం పడినప్పుడు ఇబ్బంది పడకూడదని ఒక rain cover, so rain card అండి. సేఫ్టీ కోసం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇంత పెద్ద కవర్ తీసుకుపోలేం కదా, సేఫ్టీగా పాకెట్లో పెట్టుకోవడానికి, మంచిగా సినిమాలు చూడటానికి స్టాండ్. సో మనం ఇది ఒక ప్రీమియం గ్రాడ్యుయేట్ అండి. అసలుకి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఏంటనుకుంటున్నారా? ఒకసారి చూడండి. ఇది ఒక మొబైల్ ఈనా నువ్వు ఇప్పుడు మొబైల్. సో హ్యాపీగా సినిమాలు చూసేయచ్చు. సో ఇవన్నీ కలిపి ఎత్తకెళ్ళటానికి ఒక బ్యాగ్, ట్రావెల్ బ్యాగ్. హ్యాపీగా ఇలా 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 ఎల్లుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఒక ట్రావెల్ బ్యాగ్. సో మొత్తం కలిపి 25 గిఫ్ట్లు ఫ్రీగా ఇచ్చేస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఈరోజు రేపే త్వరపడండి. చాలా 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 లిమిటెడ్గా ఉంది స్టాక్, త్వరపడండి. Thank you.